తెలంగాణ యాదవ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు గంగనబోయిన పవన్ యాదవ్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు రయాని సునీల్ యాదవ్, సవదమోని గిరి యాదవ్ ఆధ్వర్యంలో నగరంలోని వివిధ నియోజకవర్గ డివిజన్ అధ్యక్ష ఉపాధ్యక్షులను నియమించారు.
ఈ సందర్భంగా పవన్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని యాదవులంతా కలిసికట్టుగా ఉండాలని హితవు పలికారు. అన్ని రంగాల్లో యాదవులు ముందుండాలని పిలుపునిచ్చారు. అనంతరం తెలంగాణ యాదవ రాష్ట్ర జేఏసీ పవన్ యాదవ్ నూతన అధ్యక్ష ఉపాధ్యక్షులను శాల్వాలతో సత్కరించి నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆవుల శ్రీకాంత్ యాదవ్, గుండ్లా సంపత్ యాదవ్, పడారి శివ యాదవ్, సవదమోని అజయ్ యాదవ్, జంగా శ్రీకాంత్ యాదవ్, కోట్ల సత్యం, కోట్ల నరేష్ తెలంగాణ రాష్ట్ర యాదవ జేఏసీ ఆధ్వర్యంలో భారీ చేరికలు జరిగాయి.
ఈరోజు Yadav JAC joint action committee, Yadav joint action committee Telangana రాష్ట్ర కమిటీ తరఫున నేను గంగనబోయిన పవన్ యాదవ్, యాదవ్ జేఏసీ ప్రెసిడెంట్, తెలంగాణ రాష్ట్ర కమిటీకి. మన మిత్రులందరూ, యాదవ్ జేఏసీ మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు. ఇవాళ ఈరోజు ముఖ్య ఎజెండా ఏంటంటే కొద్ది మందిని చేరికలు ఉన్నాయి ఇవాళ మన జేఏసీలో. సో వాళ్ళని అందరినీ చేర్చుకొని మా జేఏసీ యొక్క బలం పెద్ద చేసుకొని ముందుకెళ్ళి మా యొక్క యాదవ్ సోదరులకు ఏ విధంగా మేము సహాయపడగలము, అన్ని రంగాల్లో అని అభివృద్ధి చెందాలని మేము ఈరోజు కూర్చొని చర్చించుకొని ముందుకి ఈ కొన్ని కార్యక్రమాలు తీసుకెళ్దాం అన్నట్టు మేము అనుకొని ఇవాళ ఈ చేరికలతో పాటు మా ఎజెండా ప్రణాళికలో ఏమేమి ఉండాలి అన్నట్టు చర్చించుకున్నాము. అవి రానున్న రోజుల్లో మేము ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తాము. సో ఈరోజు మాకు ఇక్కడ ఎల్బీ నగర్ తరపున ఒక 5 to 6 members join అయినారు మా యొక్క జేఏసీలో. సో అందరికీ ఈ ధన్యవాదాలు.